నేనైతే మటుకు ఒక్క రొంతలో తిట్లయితే తప్పించుకున్నాననమాట. ఎందుకక్క అంటారా? ఇక్కడ చూస్తున్నారు కదండీ, సజ్జ వడలనమాట ఇవి అయితే మటుకు. ఇవి చేద్దామని చెప్పి మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇంక మా ఆయన సజ్జలు తీసుకోమన్నారు, తీసుకున్నాను. ఇంకా నేను పొద్దున్నే ఇంక మా అత్తమ్మని అడగదాం అనుకోని ఇంక నీళ్ళల్లో పోసి ఫోన్ చేసినాను అనమాట మా అత్తమ్మకి, అత్తమ్మ ఈ ఎట చేయాలి ఈ సజ్జ వడలు అని చెప్పి. ఆమెమో నీళ్ళల్లో ఎవరు పోస్తారు, పిండి చేసి తర్వాత దాంట్లో పిండిలో బెల్లం కలిపి ఇంకా సజ్జ వడలు చేస్తారు, నీళ్ళల్లో ఇంచి తీసి ఆరబోయి ఇప్పుడు కన్నానని చెప్పింది. ఇంకా మా ఆయన నన్ను అటు ఇటు చూస్తున్నాడు అనమాట, నువ్వు ఎప్పుడు ఇట్టే చేస్తావు కదా అన్నట్టు. సరేనని చెప్పి అవన్నీ ఆరబెట్టాను. ఇంకా సాయంత్రం నేను వేస్తాలే ఉండు పిండి అని చెప్పి ఇంకా ఆయన అయితే కూర్చొని చక్కగా పిండి అయితే వేసిండు. ఇంకా లాస్ట్లో మళ్ళీ ఏదో ఒకటి చెయ్యాలి కదా మనము, బెల్లం కరగబెట్టి పోయకుండా ఉత్త బెల్లం వేసి కలిపితే దాంట్లో ఎక్కడ కలిసిద్ది. అయినా కూడా చిన్నగా ఎట్టకొట్ట కలిపి ఇంకా వడలైతే చేయడం స్టార్ట్ చేసినాను అనమాట. చేసేటప్పుడు గుండెల్లో రైళ్లు పరిగెస్తున్నాయి, అది కానీ రాకపోయింది అనుకోండి నూనె వేస్ట్, పిండి వేస్ట్, బెల్లం వేస్ట్, ఇన్ని వేస్ట్ అయిపోతాయి కదా, నాకు తిట్లు మామూలుగా ఉండవు అనుకున్నాను. ఎట్టకేలకు మంచిగా వచ్చినాయి అనమాట. తిట్లు అయితే తప్పించినాయి ఈ సజ్జ వడలు నన్ను. ఇంకెప్పుడన్నా చేసేటప్పుడు ముందే కనుక్కోవాలి.